Hello friends, good morning, welcome back to my channel. ఈ రోజు వచ్చేసరికి సండే అండి. అసలు కిచెన్ అంత దూరం నేను చూపించు బాబాయ్, వచ్చి చూపించినాను ఎలా ఉందో అసలు చూడండి. కిచెన్ అంతా సర్దడం స్టార్ట్ చేశాను, ఇంకా పైన పైన మొత్తం పెట్టేశాను అనమాట. నిదానంగా అంతా సర్దుకుంటూ వస్తున్నాను. మొత్తం సర్దిన తర్వాత ఎలా ఉంటుంది అనేది ఈ బ్లాగ్. ఇక్కడ చిన్న మ్యూజిక్ యాడ్ చేస్తాను, స్టాండింగ్ పెట్టేసి తీసేస్తాను. ఎందుకంటే మొత్తం సర్దినంతా వాయిస్ చెప్తూ చేయలేం కాబట్టి ఫాస్ట్గా అవుతుంది, మీకు ఎంత వర్క్ జరిగింది అనేది కనబడుతుంది. సో స్టాండింగ్ పెట్టేసి తీస్తాను.
చాలా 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 మిస్ అవుతున్నానండి. ఇలా వాయిస్ ఓవర్ చెప్తే కానీ నేను ఎంతో మీకు దగ్గరగా ఉన్నాను, నేను మాట్లాడాను అనిపించదు అనమాట. ఇలా డైరెక్ట్ వాయిస్ చెప్పి చేస్తూ ఉంటే అప్పుడే ఆ క్షణం వరకు ఏం జరుగుతుంది అన్న వరకే చెప్పడానికి అవుతుంది. ఇలా బ్యాక్గ్రౌండ్లో అనుకోండి, నేను చెప్పాలనుకున్నవి ఆ వర్క్ గురించి అన్నీ చెప్పడానికి పాసిబిలిటీ అవుతుంది అనమాట. సో చాలా డేస్ తర్వాత మళ్ళీ బ్యాక్గ్రౌండ్లో వాయిస్ చెప్తే ఒక వ్లాగ్ అనమాట. నిన్న నేను ఆల్రెడీ వ్లాగ్లో లాస్ట్లో వాయిస్ ఓవర్ ఇచ్చానండి, కానీ అదంతా మ్యూట్ అయిపోయింది. అసలు అలా ఎలా జరిగిందో కూడా ఏమీ తెలియలేదనమాట. అదేంటంటే బెడ్ సర్దుతూ బెడ్షీట్ చూడడానికి ఎలా ఉందంటే ఏంది నీ నవ్వులే తెల్లదనాన్ని నాగమల్లి అప్పడిగింది అని ఎన్టీఆర్ది ఒక సాంగ్ ఉంటుందండి. ఆ సాంగ్లో ఆ చెట్లన్నీ కనిపిస్తాయి. సో ఆ థీమ్ లాగా అనిపించిందని చెప్పేసి మా వారు అంటా ఉండే అనమాట. ఇంకా అది ఆ రోజు ఏం జరిగింది ఏంటి, ఇల్లంతా ఎంత చిందరవందరగా ఉంది, సర్దిన తర్వాత ఎలా ఉంది ఏంటి అనేది చూపించాను అనమాట.
సాంగ్ స్టార్ట్. తక్కువ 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 మేడం గారికి దారి వన్ దారి వన్ దారి పిల్ల బచ్చా అట్లా. ఏంటమ్మా ఇంత వర్షాకాలంలో అంత ఉడక వస్తుంటే స్వెటర్ వేసుకున్నావు? జస్ట్ కంఫర్ట్ అండి అంతే. వావ్, చాయ్ పొద్దు పొద్దున్నే ఇలా గాజు గ్లాసులో తాగుతుంటే చాయ్ వద్దు అనిపించిన వాళ్ళకు కూడా తాగాలనిపించింది,
నాకొద్దురా.
కానీ తాగాలనిపించింది కదా. అదే, ఎందుకంటే నేను పెట్టాను కాబట్టి తాగాలనిపించింది.
ఇప్పుడు అసలు వద్దురా.
ఎవరు వద్దురా, నువ్వు ఒక్కడి కాదురా. ఇలా చేయాలన్నమాట గలీజ్. ఇప్పుడు నాగిని లేద్దాం పదండి. బావా
నా పక్కన ఉన్నారు ఎక్కువ.
వావ్ అంట వావ్.
మార్నింగ్ ఓకే. లేపినా లేకదు, ఈమె చూడు లెగుస్తుంది ఇప్పుడు. సండే పడుకో పడుకో పడుకో. అమ్మో, ఎందుకు దూకుతున్నారమ్మా మామూలు వేస్తుంది.
గుడ్ మార్నింగ్ శుభోదయం.
ఏం బావా?
గుడ్ మార్నింగ్ శుభోదయం అంటున్నా. నేనే లెగుద్దాం, పంపులు వస్తున్నాయేమో చూద్దాం అనుకుంటున్నా.
నాకు తప్పదుగా బావా, రోజు లెగవాలి, చాయ్ పెట్టి ఇవ్వాలి, లేపాలి.
తప్పదుగా బావ.
అసలు అంత కష్టం అంతా నాదే కాబట్టి
ఒక ఇంటి కుటుంబం భారం మొత్తం మీద మోస్తున్నప్పుడు తప్పదు.
మరి ఏం చేస్తానో తప్పదు నాకు.
పెళ్ళయ్యాక అస్సలు తప్పదు,
నిన్ను చేసుకున్నాక అసలు తప్పదు.
అస్సలు తప్పదు. ఎన్ని కష్టాలు ఉంటాయండి, కళ్ళు తెరుచుకోవట్లేదు అసలు.
అయినా కూడా చూడండి ఎన్ని మాటలు వస్తున్నాయి. పొట్టోడు పొట్టోడు.
తన్నిద్దేమో కాలుతో.
సో అలా అందరం కలిసి సరదాగా టీ అయితే తాగాము. నాగి బయటికి వెళ్ళారనమాట. సో ఏంటి అంటే లైవ్కి సంబంధించినవి టేబుల్ అవి ఆర్డర్ ఇవ్వడానికి వెళ్ళారనమాట. ఇంకా నేనేమో వంట చేస్తున్నాను. అందరు సండే రోజున చికెనో మటనో పలావో బిర్యానీ అంటే నేను పప్పు టమాటా చేద్దామని టమాటాలు అయితే పొద్దున్నే తెప్పించేసాను. సో టమాటాలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు తీసుకొచ్చాను అనమాట. అవన్నీ వేరే బౌల్లోకి తీసేసుకొని ఇదిగోండి రైస్ అయితే కుక్ చేస్తున్నాను. ప్రిన్స్ అమ్మ ఉంది కదా, నాకు ఇంట్లో ఉంటే అడపదడపగా హెల్ప్ చేస్తూనే ఉంటుంది. అలా ఇల్లంతా ఒక చీపురు అయితే వేసింది. తను ఊడ్చినా కూడా మళ్ళీ ఒకసారి నేనైతే ఊడ్చుకుంటూ వస్తాను. చిన్న చిన్న పనులు అయితే చేసిద్దండి. అంట్లు బయట వేయడం కానివ్వండి, ఇల్లు ఊడ్చడం కానివ్వండి, డ్రెస్సింగ్ టేబుల్ సర్దడం. ఆమె చిన్న పిల్లగా 3 ఇయర్స్ పాపగా ఉన్నప్పటి నుంచి ఆవిడకి చేయడం అలవాటు అనమాట. లక్కీ కడుపులో ఉన్నప్పుడైతే నాకు ఇంకా బాగా హెల్ప్ చేసేది ప్రిన్సి. సో అలా టీవీ యూనిట్ సర్దడం కానివ్వండి, అలా తనకి చేతనైన పనులన్నీ చేస్తూ ఉంటుంది అనమాట. అలా ఇల్లంతా ఒక చీపురు అయితే వేసుకుంటూ వస్తుంది. చాలామంది ఇద్దరు ఆడపిల్లలు ఉన్న, ఇద్దరు ఆడపిల్లలని కాదు, ఆడపిల్ల ఉన్న వాళ్ళని ఈ విషయంలో అంటూ ఉంటారు, పనికి చేతికి అందొస్తారు, మంచిగా అదొకటి ఇదొకటి హెల్ప్ కూడా చేస్తారని చెప్పేసి చెప్పుకొస్తారు. సో ఆ రోజు నేను అదే చెప్తున్నాను అన్నమాట ప్రిన్స్ అమ్మకి, నాకు ఇద్దరు ఉన్నారు, కొన్ని రోజులు నేను పని చేస్తే చాలు మా, మీరే చేస్తారు మొత్తము, మాకు వంట చేయాలి, ఇది చేయాలి, అది చేయాలని ప్రిన్స్ అమ్మతో మాట్లాడుతూ నేను వంట అయితే చేస్తున్నాను అనమాట. పప్పు టమాటా ఎందుకు స్పెషల్గా ఈరోజు అంటే దానికి ముందు 2 రోజులు వరుసగా చికెన్ అయిందండి, అందుకే ఇంకా తినాలనిపించలేదు. మా వారికంటే పప్పు, వేడివేడిగా అన్నము, నెయ్యి, ఆమ్లెట్ తినాలని అనిపిస్తుందని చెప్పేసి నాతో అన్నారనమాట. అందుకని ఈరోజు పప్పు టమాటా కర్రీ అయితే చేస్తున్నానండి. చాలా చాలా టేస్టీగా వచ్చింది. ఈరోజు ఏంటో కొంచెం డిఫరెంట్గా చేసినట్టుగా అనిపించింది. ఎప్పుడైనా కూడా చింతపండు నానబెట్టేసి రుబ్బేటప్పుడు వేసేస్తాను చింతపండు పులుసు. ఇప్పుడు చింతపండు ఉడికేటప్పుడే పప్పులోనే వేసేసాను అనమాట. కొంచెం డిఫరెంట్ టేస్ట్ అనిపించింది. అలాగే కారం అసలు వేయలేదు, అస్సలు వేయలేదు కారం, మొత్తం పచ్చిమిరపకాయల మీద చేశాను అనమాట. కొంచెం డిఫరెంట్గానే అనిపించింది టేస్ట్. ఇలా అప్పుడప్పుడు చేస్తూనే ఉంటాను. ఈరోజు ఎందుకో ఇంకొంచెం డిఫరెంట్గా అనిపించింది టేస్ట్. ఇలా ఎంతమంది చేస్తారనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఇంకా వీడియోని ఇంతకు లైక్ చేశారా, కామెంట్ చేశారా? ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. సండే రోజు కదా, ఎక్కువసేపు పడుకుందాము, కొంచెం లేట్గా లేగుద్దాము, ఈరోజు ప్రిన్స్ అమ్మని రెడీ చేసేది కూడా లేదు అని చెప్పేసి అనుకున్నాను పడుకునేటప్పుడే, అసలు లెగవద్దని. కానీ ఎందుకో రోజు లేసే టైం మీద కూడా ఒక 1 అవర్ ముందుగానే లేచాను అనమాట. అసలు ఎందుకు ఇలా లేచాను అనిపించేసి ఇంకా అలా కూర్చున్నాను. వేడి నీళ్ళు కాబెట్టుకొని అవి తాగుతూ అలా కూర్చుంటున్నాను. ఈలోపే ఖదీర్ వచ్చాడనమాట. ఇంకా తను రాగానే తనతో కాసేపు మాట్లాడి తర్వాత టీ పెట్టి అప్పుడు నాగిని లేపామన్నమాట మేము. ఇంకా చాలా చాలా బాగా గడిచిందండి సండే రోజు. పప్పుతో కూరైనా కూడా చాలా టైం ఎక్కువగా ఉన్నట్లుగా అనిపించింది, మంచిగా గడిచిందనమాట. ఇంకో రోజు ఆ రోజు హ్యాపీనెస్ ఏంటంటే మా బిజినెస్కి సంబంధించింది టేబుల్ ఒకటి చేయించాను నాగి, ఆ టేబుల్ ఒకటి వచ్చిందనమాట. దాని తర్వాత రేకులు వేయించాము, అదంతా కూడా మీరు చూసారు ఆల్రెడీ వ్లాగు. సో ఈ వ్లాగ్ అనేది ఆ రోజు షూట్ చేశాను కానీ పోస్ట్ చేయడానికి అవ్వలేదన్నమాట. ఇలాంటి డైలీ రొటీన్ వ్లాగ్ అనేది చాలామంది అడుగుతున్నారు కదా అని చెప్పేసి ఇంక ఈరోజు అయితే ఎడిట్ చేసి పోస్ట్ చేస్తున్నాను. ఇంకొక విషయం చెప్పాలంటే ఈ గీజర్ కూడా మేము ఆర్డర్ చేసాము, అది వచ్చింది. దీంట్లో అయితే ఏం యాడ్ చేయట్లేదు, చెప్తున్నాను మీతో అన్నీ షేర్ చేసుకుంటానుగా, అలాగే షేర్ చేసుకుంటున్నాను. పిల్లలకి చల్ల నీళ్ళతో చేపించలేకపోతున్నాను. మళ్ళీ రీసెంట్గా నాకు జ్వరం వచ్చి తగ్గడము, లక్కీ పాపకు జ్వరం వచ్చి తగ్గడం జరిగిందనమాట. వద్దు అంత చల్లయి, మళ్ళీ జలుబులు దగ్గులు అని చెప్పేసి ఇంకా గీజర్ అయితే పెట్టుకున్నాము. దగ్గర దగ్గర 15 లీటర్స్ది 7000 ఏమో పడిందండి మాకు. 15 లీటర్స్ది తీసుకున్నామండి, చాలా పెద్దదే తీసుకున్నాము. ఎప్పటికీ ఉంటుంది కదా, ఇంకా మళ్ళీ మళ్ళీ మార్చే పని ఉండదని చెప్పేసి పెద్దదే తీసుకున్నాము. సో ఆ గీజర్ కూడా ఫిక్స్ చేయించేసామన్నమాట. సరుకులు కూడా నిండుకున్నవి ఆల్రెడీ డీమార్ట్కి వెళ్ళొచ్చి సరుకులు కూడా తెచ్చుకున్నాం, కానీ అవి ఏవి నింపలేదన్నమాట. అంటే స్టోరేజ్ ఆ కంటైనర్స్లో ఏమీ నింపలేదు, ఒక్కొక్కటిగా నింపుకుంటూ నా వర్క్స్ అనేది కంప్లీట్ చేసుకున్నాను. పప్పులో అయితే అసలు కారమే లేదు. ఇది ఎందుకంటే ఆమ్లెట్కి కలపడానికి ఉల్లిపాయలు, పసుపు, ఉప్పు, కారం వేసి గుడ్డు కూడా వేసేసి కలిపి పెడుతున్నాను. మంచిగా నానిన తర్వాత కొంచెం ఆమ్లెట్ వేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి నాగి వచ్చే టైంకి ఆమ్లెట్ వేద్దామని చెప్పేసి అన్నీ అయితే మిక్స్ చేసి పెట్టేశాను అనమాట. ఇంకా ఇంట్లో అయితే ప్రతిదీ ఉందండి, ప్రజెంట్ ఏమీ లేదు. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంట్లో అన్నీ ఉన్నాయి. ఇంక ఇవన్నీ స్టాక్ కూడా కింద ఉన్న స్టాక్ అంతా కూడా పైకి షిఫ్ట్ చేసేసాను కదా. ఇప్పుడు ఇల్లు కూడా ఫ్రీగా ఉంది. ఇంక ఇప్పటి నుంచి మీకు డైలీ రొటీన్ బ్లాగ్స్ అనేది కంటిన్యూస్గా వస్తాయి అన్నమాట. మంచి టైం టేబుల్ అనేది పెట్టుకోవాలండి. ఈ టైం నుంచి ఈ టైం వరకు ఇది, ఈ టైంలో ఇది తినాలి, ఈ టైంకి ఇది చెయ్యాలి, బిజినెస్కి ఈ టైం నుంచి ఈ టైం వరకు కేటాయించాలని అన్నీ టైం టు టైం చేసుకోవాలండి. ఆ టైం షెడ్యూల్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. అది చేసుకునేటప్పుడు కూడా ఎలా చేసుకుంటున్నాను ఏంటి అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను.
ఇంకా చాలా చాలా హ్యాపీగా చాలా ఇదిగా ఉందండి ప్రజెంట్. ఎందుకో తెలీదు, మంచి ఇదిలో ఉన్నాను. ఇది ఎన్ని రోజులు ఉంటుందో ఏంటో తెలీదు. అండ్ నెక్స్ట్ వీక్ కూడా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళే పని ఉందనమాట. అది కూడా ఆ రోజే ఫోన్ వచ్చేసి అమ్మ అయితే మాట్లాడింది. నెక్స్ట్ వీక్ అంటే ఈ రోజు వ్లాగ్ పోస్ట్ అయింది కదా మీకు శనివారము, అంటే ఆదివారం రోజుకి వెళ్ళాల్సి వస్తుంది. ఎందుకంటే తెలిసిన అన్నయ్య వాళ్ళ పాప వాళ్ళకి నూతన వస్త్ర అలంకరణ అంటారు కదా, సో అదనమాట. అందుకనే వెళ్తే వెళ్తాము, లేకపోతే లేదనమాట. మోస్ట్లీ వెళ్ళడానికే ట్రై చేస్తాము. ఇంకా అయిపోయిందండి వంట పని అయితే అయిపోయింది. కిచెన్ అంతా సర్దేశానండి. అదంతా వీడియో అయితే ఏమీ తీయలేదు, కానీ కిచెన్ మీద ఉన్న వస్తువులన్నీ తీసేసి నీట్గా సర్దేశాను అనమాట. చాలా ఖాళీ ప్లేస్ వచ్చింది, చాలా స్పేషియస్గా అనిపించింది అనమాట వంటగది కూడా. ఇంకా నాగి ఉన్నంత కాలం ఏది ఎక్కడ దొరికితే అక్కడ పెట్టేయడము, సర్దకపోవడం, అవి అలాగే ఉంచడం అలా ఉంచేసారనమాట. ఇప్పుడు అలా లేదు, మొత్తము ఎక్కడ పెట్టుకోవాల్సిన వస్తువులు అక్కడ సర్దేసుకున్నాను. మొత్తం కిచెన్ ఇంకా నా హ్యాండ్ ఓవర్లోకి తీసుకున్నట్టుగా అయిపోయిందనమాట. ఇంకా పప్పు అయితే ఉడికిపోయిందండి, చక్కగా ఉడకబెట్టేశాను. నేను ఆ స్టీల్ కంటైనర్స్ కూడా మన ఇండస్ వ్యాలీ నుంచే తీసుకున్నాను. ఆ ప్రోడక్ట్స్ ఇక్కడ ట్యాగ్ చేస్తాను, కావాల్సిన వాళ్ళు తీసుకోండి. అండ్ ఈ లైట్స్ గురించి అడిగారు కదా, అవి కూడా ఇక్కడ ట్యాగ్ చేస్తాను చూడండి. ఇంకా ఈ ఆయిల్ది కూడా బాగుందండి, డీమార్ట్లోనే తీసుకున్నాను. 120 రూపీస్ అలా పడిందనమాట. బాగుందండి. ఎవరికైనా కావాలంటే నియర్ డీమార్ట్లో ఉన్న వాళ్ళైతే తీసుకోండి. ఇక్కడ ప్రోడక్ట్స్ కూడా ట్యాగ్ చేస్తాను, చూసి మీకు కావాల్సిన వాళ్ళైతే తీసుకోండి. ఇంతేనండి, ఈ వ్లాగ్ చాలా చిన్నది, చాలా సింపుల్ది, మీతో మాట్లాడినట్టుగా ఉంటుందని చెప్పేసి ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. నా డైలీ రొటీన్ వ్లాగ్ ఎలా అనిపించింది ఏంటనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియోని అయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మంచి మంచి కలెక్షన్ శ్రావణ మాసంలో రాబోతుంది, అస్సలు మిస్ అవ్వకండి. Take care, bye bye, good night.